బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ ముగిసింది. ప్రభాకర్ రావు విచారణ అంశాలతో కూడిన నివేదికను సిట్ సుప్రీంకోర్టుకు సమర్పించింది. కస్టడీలో ప్రభాకర్ రావు సహకరించలేదని సోలిసిటర్ జనరల్ వాదించారు. మరికొన్ని రోజులు ప్రభాకర్ రావును విచారించాలని వాదనలు వినిపించారు. ఇక ఈ కేసులో ప్రభాకర్ రావుకు వారం రోజుల కస్టడీకి ధర్మాసనం అనుమతినిచ్చింది. డిసెంబర్ ఇరవై ఐదు వరకు ప్రభాకర్ రావు కస్టడీ పొడిగించింది. డిసెంబర్ ఇరవై ఆరున ప్రభాకర్ రావును విడుదల చేయాలని కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు తెలిపింది. సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ ముగిసింది. ప్రభాకర్ రావు విచారణ అంశాలతో కూడిన నివేదికను సిట్ సుప్రీంకోర్టుకు సమర్పించింది. కస్టడీలో ప్రభాకర్ రావు సహకరించలేదని సోలిసిటర్ జనరల్ వాదించారు. మరికొన్ని రోజులు ప్రభాకర్ రావును విచారించాలని వాదనలు వినిపించారు. ఇక ఈ కేసులో ప్రభాకర్ రావుకు వారం రోజుల కస్టడీకి ధర్మాసనం అనుమతించింది. డిసెంబర్ ఇరవై ఐదు వరకు ప్రభాకర్ రావు కస్టడీ పొడిగించింది. డిసెంబర్ ఇరవై ఆరున ప్రభాకర్ రావును విడుదల చేయాలని కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు తెలిపింది. దీని గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాణి అందిస్తారు. చూస్తే ప్రభాకర్ రావు విచారణ అయితే సుప్రీంకోర్టులో ముగిసినట్టు అర్థమవుతా ఉంది. కాకపోతే మరికొన్ని రోజులు కస్టడీ పొడిగించాలన్నట్టు ఇటు పక్క సుప్రీంకోర్టులో కస్టడీలో ప్రభాకర్ రావు సహకరించలేదని ఇటు సొలిసిటర్ జనరల్ వాదించారు. దాన్ని బట్టి మరికొన్ని రోజులు కస్టడీకి సుప్రీంకోర్టు అనుమతినిచ్చింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఈ ఆరహి మనం చూసుకున్నట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావును ఏదైతే ఉందో నిందితుడిగా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని పలు దశల్లో కూడా విచారణ చేపట్టినా కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు ప్రభాకర్ రావుకి షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు వారం రోజుల పాటు విచారణ చేసినప్పటికీ కూడా ఎలాంటి సమాచారం కూడా అతని నుంచి రాబట్టలేకపోవడం, అలాగే దర్యాప్తునకు అతను సహకరించకపోవడం అనేది ఇటు సిట్ అధికారులకు కూడా ఒక కీలక అంశంగా మారిందని చెప్పాలి. కాబట్టి ఆయన కస్టడీని వారం రోజులు పొడిగిస్తూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ప్రూఫులతో సహా ఆయన ముందు పెట్టినప్పటికీ కూడా ఆ వాటి వాటి ప్రశ్నలను అడుగుతున్నప్పటికీ కూడా అతను ఎటువంటి సమాధానం చెప్పకపోవడం ఇటు సిట్ అధికారులకు కూడా ఒక తల తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఏ వన్ గా ప్రభాకర్ రావు ఉన్నప్పటికీ కూడా ఈ ఇంట్రాగేషన్ స్టేటస్ అనేది ఈ రోజు కోర్టుకు సమర్పించారు ఇటు సిట్ అధికారులు. అయితే ప్రభాకర్ రావు కీలక విషయాలు దాటివేస్తున్నారు అన్నట్లుగా కూడా కీలకంగా చెప్పడం జరిగింది. అయితే విచారణకు ఏమాత్రం సహకరించలేదు కాబట్టి మరొక వారం రోజుల పాటు కూడా ఆయన ఆయనను విచారించేందుకు గడువునైతే కోరింది ఇటు సిట్ అధిక సిట్ బృందం కూడా. దానికి సంబంధించినట్లుగా కోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాకపోతే ఈ వారం రోజులు కూడా ఎలాంటి థర్డ్ డిగ్రీ కానీ అలాగే ఎలాంటి ఇబ్బంది కానీ ప్రభాకర్ రావుకి కలిగించకుండా ఉండేందుకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటు సొలిసిటర్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఈ తరుణంలో ఆయనకి మరికొన్ని రోజులు కూడా విచారణ జరిపేందుకు కూడా విజ్ఞప్తి చేయడం, దానికి కోర్టు ఒప్పుకోవడం కూడా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. అయితే దీంతో కోర్టు ఆయన కస్టడీకి ఇటు డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఆ పొడిగించిందని చెప్పాలి. నెక్స్ట్ ఇరవై ఆరో తేదీ వరకు ఇరవై ఆరో తేదీన ఆయన్ని రిలీజ్ చేయాలి అన్నట్టుగా కూడా ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేయడం అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. అయితే ఎలాంటి తొందరపాటు చర్యలు కూడా చేపట్టవద్దు ప్రభాకర్ రావు విషయంలో అని అటు కోర్టు ఆదేశించడం జరిగింది. అంటే థర్డ్ డిగ్రీ కావచ్చు, అలాగే అరెస్ట్ కావచ్చు, ఇలాంటి అంశాలు అనే విషయంలో చాలా జాగ్రత్త వ్యవహరించాలి, ఎలాంటి తొందరపాటు చర్యలు కూడా మీరు తీసుకోవద్దు అని సిట్ కి స్పష్టం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇదిలా ఉంటే ప్రభాకర్ రావుకు అరెస్ట్ నుంచి ఊరట ఇస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను సుప్రీంకోర్టు పదకొండవ తేదీనే ఎత్తేసినట్లుగా కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఎలాంటి స్పందన లేకపోవడం, ప్రూఫులతో సహా వాళ్ళు ఆయన ముందు ఉంచినప్పటికీ కూడా ప్రశ్నించినా కూడా ఆయన నోరు మెదపలేని మెదపలేదని కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ వారం రోజులు కస్టడీ పొడిగింపుతో ఈ కేసు విషయంలో ప్రభాకర్ రావు కస్టడీ అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి రహీం.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మొదటి నుంచి కూడా విచార విచారణకు సహకరించట్లేదు అనేటువంటి ప్రభాకర్ విచారణ అయితే సహకరించట్లేదు అనే విషయాన్ని ముందు నుంచి చెప్తానే ఉన్నారు. ఎందుకంటే సాక్ష్యాధారాలను కూడా ఎప్పుడెప్పుడు ధ్వంసం చేయడం కూడా మనకు తెలిసిన విషయమే. కాకపోతే అతన్ని సుప్రీంకోర్టు ఎటువంటి ఫిజికల్గా అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా విచారణ చేయాలి అనేది ఆదేశించింది. కానీ ఫిజికల్గా ఎప్పుడైతే అతని మీద యాక్షన్ తీసుకోకూడదన్నారో ఇంకా అతని యొక్క విచారణలో ఇప్పటికీ కూడా సరైనటువంటి సహకారం ఇవ్వట్లేదు అనేటువంటి చాలా క్లారిటీగా అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి ఈసారి వాళ్ళు కస్టడీ కోరారు, బాగానే ఉంది. కాకపోతే కస్టడీ కోరే క్రమంలో అతన్ని మళ్ళీ ఇంకోసారి సుప్రీంకోర్టు చూస్తే అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకూడదు అన్నట్టు చెప్తా ఉంది. దానికి సంబంధించి ఏమైనా కోర్టులో వాదనలు వినిపించారా? ఈ విధంగా సహకరించట్లేదు, అతని మీద ఎటువంటి ప్రయోగాలు చేయొద్దన్నప్పటికీ కూడా చేయొద్దన్నారు కాబట్టి సహకరించట్లేదనే ఆధారాలతో ఏమైనా వాది వాదోపవాదాలు ఏమైనా జరిగా? దానికి సంబంధించి ఏమన్నా విచారణలో తేలిందా?
ఆల్రెడీ ఈ వారం రోజులు ఏదైతే అతని నుంచి సేకరించిన ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలుని మనం చూసుకున్నట్లయితే ఆధారాల ప్రకారం అతన్ని ప్రశ్నించినప్పటికీ కూడా అతను అంటే నోరు మెదపని పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుందనే చెప్పాలి. అందులోకి కోర్టు నుంచి కొన్ని ఆదేశాలు కూడా వచ్చాయి. వారం రోజులు కస్టడీ కోరుతూ కూడా ఫస్ట్ ఈ పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా వాళ్ళు ఏదైతే కస్టడీ కోరారో ఈ కస్టడీ నేపథ్యంలో ఈ ప్రూఫ్లతో సహా ఈ ప్రత్యేక బృందం ఏదైతే ఉందో సిట్ అధికారులు సజ్జనార్ బృందంకి సంబంధించిన తొమ్మిది మంది కూడా విడతల వారీగా ఆయన్ని విచారించినట్లుగా కూడా తెలుస్తుంది. కానీ ఎటువంటి లాభం లేకపోలేదు. ఆల్రెడీ అంటే ఇప్పుడు మరొక వారం రోజుల పాటు గడువు పొడిగించడం, అలాగే ఈ గడువు నేపథ్యంలో కొన్ని షరతులతో కూడిన గడువునైతే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎలాంటి థర్డ్ డిగ్రీ కానీ అలాగే ఎలాంటి అరెస్ట్ని కానీ చేయకుండా ఉండాలి అనేది ఆ, వాళ్ళు ముందస్తుగానే మెన్షన్ చేయడంతో ప్రభాకర్ రావుకి కాస్త ఊతమిచ్చేలాగా ఉంది. ఆయన ఈ వారం రోజుల పాటు కూడా గడువు పెంచినప్పటికీ కూడా ఆయన ఎంతవరకు నోరు మెదుపుతారు, ఎంతవరకు ఆయన సహకరిస్తారు అనే దానిపైన కూడా కొంత సందిగ్ధత నెలకొందనే చెప్పాలి రహీం. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా మంది బాధితులు కావచ్చు, వాళ్ళ లింక్స్ కావచ్చు, అలాగే వాళ్ళ వాట్సాప్ డేటా ఏదైతే ఉందో ఇవన్నీ కూడా బాధితులు చాలా మంది ఉన్నారు. అటు రాజకీయ నేపథ్యంలో కూడా చాలా మంది ఇందులో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏవైతే కొన్ని రికార్డింగ్స్ ఉన్నాయో ఈ వీటన్నిటికీ రాజకీయ నేపథ్యంలో చాలా వరకు కూడా ముడిపడి ఉన్నాయి కాబట్టి సో ఇంకొంచెం లోతుగా ఆయన ఏ విధంగా అంటే థర్డ్ డిగ్రీ లేకుండా అరెస్ట్ లేకుండా ఓన్లీ కస్టడీ ద్వారానే ఆయన ఏ విధంగా విచారిస్తారు అనే దాని పట్ల ఇంకా క్లారిటీ తెలియాల్సి ఉంది రహీం.